కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆ జిల్లా కాంగ్రెస్ లో అధ్యక్ష పీఠం కోసం ఆరాటం పీక్ స్టేజ్ కు చేరింది. త్వరలో కొత్త అధ్యక్షుల నియామకం తప్పదు అనే ప్రచారంతో అక్కడ ఎవరికి వారు ఎత్తులకు పై ఎత్తులేస్తున్నారు. ఆ పోరాటాల పురిటిగడ్డలో అధికార పార్టీకి అధ్యక్షుడయ్యే అదృష్టం ఎవరికి దక్కబోతుందో, పార్టీ అధిష్టానం చూపు ఎవరి వైపు? ఆ నలుగురిని పక్కన పెట్టేసి పక్క జిల్లా నేతలకు పగ్గాలు అప్పగించే ప్రయత్నాలు జరుగుతున్నాయా?
జనగామ కాంగ్రెస్లో ముక్కొనపు సిరీస్, గ్రూపులు కట్టిన స్థానిక నేతలు, జిల్లా అధ్యక్ష పదవి కోసం ముమ్మర ప్రయత్నాలు. జనగామ జిల్లా పేరు చెప్పగానే పలువురు రాజకీయ ఉద్దండుల పేర్లు గుర్తుకొస్తాయి. రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసే కీలక నేతలంతా ఈ జిల్లాకు చెందినవారే. ఈ జిల్లాలో మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక్కడ రాజకీయాలు కూడా ఎప్పుడూ రసవత్తరంగా ఉంటాయి. త్వరలోనే కాంగ్రెస్ జిల్లా కమిటీ మార్పులు కూర్పులు ఉంటాయని జోరుగా ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో అధ్యక్ష పదవి కోసం ఎవరికి వారే లాబింగ్ చేసుకుంటున్నారు, ఎవరికి వారే అధ్యక్ష పీఠంపై ఆశలు పెంచుకుంటున్నారు. పదవి కోసం చేస్తున్న పోరాటంలో జనగామ కాంగ్రెస్ లో గ్రూప్ వార్ పీక్స్ కు చేరింది. ఈ జిల్లాలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి కడియం శ్రీహరి ప్రాతినిధ్యమిస్తున్నారు. పాలకుర్తి నియోజకవర్గం నుంచి యశస్విని ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆమె అత్త ఝాన్సీ రెడ్డి నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇక జనగామ నియోజకవర్గం నుంచి డీసీసీ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అధికార పార్టీ ఇన్ఛార్జ్గా బాధ్యతలు చూసుకుంటున్నారు. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ స్టేషన్ ఘన్పూర్లో గానీ పాలకుర్తిలో గానీ క్యాడర్ను టచ్ చేసే పరిస్థితి లేదట. ఆ రెండు నియోజకవర్గాల్లో పెత్తనమంతా స్థానిక నేతలదే అట. ఇక జనగామ పట్టణంలో కాంగ్రెస్ మూడు గ్రూపులుగా మారింది. దీంతో క్యాడర్ను సమన్వయం చేయడంలో ఆయన వైఫల్యం చెందాడని విమర్శలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ పార్టీ అధ్యక్షుడి మార్పు ఖచ్చితంగా ఉంటుందని నేతలు భావిస్తున్నారు. అందుకే జనగామ డీసీసీ అధ్యక్ష పీఠం కోసం ఎవరికి వారు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ప్రస్తుత డీసీసీ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మరోసారి జిల్లా అధ్యక్ష పగ్గాలు దక్కించుకోవడం కోసం కసరత్తు చేస్తున్నారు. ఇంకోవైపు నాగపురి కిరణ్ కుమార్ గౌడ్ విపరీతంగా ప్రయత్నాలు చేస్తున్నారట. మరోవైపు పాలకుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ హనుమాండ్ల ఝాన్సీ రెడ్డి కూడా కుర్చీ కోసం కుస్తీ పడుతున్నారట. ఇంకోవైపు జనగామ పట్టణానికి చెందిన లింగాజీ, మొలుగూరి రాజిరెడ్డి కూడా అధ్యక్ష పదవి దక్కించుకునేందుకు లాబింగ్ చేస్తున్నారట. అయితే అధ్యక్ష పీఠం కోసం ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్న నేతలంతా తమకు అనుకూలంగా ఉన్న వాళ్లను కలుపుకుని జట్టు కట్టారట. దీంతో జనగామలో గ్రూప్ వార్ పీక్ స్టేజ్ కు చేరింది. కొద్ది రోజుల క్రితం సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు చెక్కులను పంచుతుండగా నాగపురి కిరణ్ కుమార్ గౌడ్ ను కొమ్మూరి ప్రతాప్ రెడ్డి వర్గీయులు అడ్డుకున్నారు. ఇది జిల్లాలోనే చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో క్యాడర్ను ఐక్యం చేయడంలో కీలక నేతలంతా విఫలమయ్యారని పార్టీ భావిస్తుందట.